హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, పొద్దున్నే పూజ గదిలో గనగన మోగుతున్న గంట చప్పుడుకు చెప్పున మెలకువ వచ్చింది జలజకు. అబ్బా, పొద్దున్నే ఈవిడ గారి పూజ ఒకటి, సెలవు రోజు కూడా కంటి నిండా నిద్రపోనివ్వరు కదా, నాన్సెన్సు. తలగడలో మొహం దాచుకుని మళ్ళీ అటువైపు తిరిగి పడుకుంటూ అత్తగారిని విసుక్కుంది జలజ. ఒక్కసారి మెలకువ వచ్చిందంటే మళ్ళీ ఎంత ప్రయత్నించినా నిద్రపట్టదు. ఇక లాభం లేదనుకుంటూ లేచింది. జుట్టు ముడి వేసుకుంటూ నైటీలో మెట్లు దిగుతున్న జలజకు హాల్లో విసురుగా నిలబడిన వంట ఆమె, డ్రైవర్ సహా పని వాళ్ళందరికీ హారతి చూపిస్తున్న అత్తగారు కనిపించారు. వాళ్ళంతా ఎంతో వినయంగా ముందుకు వంగి భక్తితో ఆ హారతిని కళ్ళకద్దుకుంటున్నారు. కాసెపోసి కట్టిన కంచుపట్టు చీరలో ఉన్న అత్తగారిని వెనక నుండి ఒక క్షణం అలానే కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయింది జలజ. పచ్చి పెసర రంగుకి మెరూన్ కలర్ హంసాల జరీ బార్డర్ చీరలో మెరిసిపోతుంది. తలార స్నానం చేసి వదిలేసిన పొడవాటి జుట్టు, చివర చిన్న ముడి, మొహాన ఎర్రటి కుంకుమ బొట్టు, జీవం ఉట్టిపడే కళ్ళకు సన్నని కాటుక రేఖ, ముక్కుకు ఎర్రని 7 రాళ్ల ముక్కుపుడక, చెవులకు అంతేసి ఎర్రరాళ్ల కమ్మలు, ఆమె మేని ఛాయతో పోటీపడుతూ మెడలో మెరిసిపోతున్న బంగారపు చంద్రహారం. 65 ఏళ్ల వయసులో అత్తగారు ధరిత్రీదేవి సాక్షాత్తు ఆ మహాలక్ష్మి అందాన్ని తనే పూత పోసుకుందా అన్నట్టుంది. అబ్బా, ఎంత అందం ఈవిడది! వయసులో ఉన్నప్పుడు ఇంకెంత అందంగా ఉండేవారు. తను కూడా అందంగానే ఉంటుంది. అయినా అత్తగారి అందం ఒక్క క్షణం ఆమెను అసూయపడేలా చేసింది. బ్రష్ చేసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న కోడలికి కాఫీ ఇస్తూ, నువ్వు తలస్నానం చేసిరా జలజ, ఈరోజు ముక్కోటి ఏకాదశి, ఆదివారం కూడా కలిసొచ్చింది నవ్వుతూ అంటున్న అత్తగారిని చూస్తే చిరాకేసింది జలజకు. అక్కడి దేవుడి గది ముందు గద్దపీట మీద కూర్చొని జపం చేసుకుంటున్న 80 ఏళ్ల అత్తగారు ఒక క్షణం వెనక్కి తిరిగి జలజ వైపు అభావంగా చూసి మళ్ళీ జపంలో నిమగ్నమయ్యారు. ఏదో అనబోయి మామగారిని చూసి నిశ్శబ్దంగా ఉండిపోయింది జలజ. నువ్వెలాగో అందరి గురించి పూజలు చేస్తున్నావు కదా ధరిత్రి, ఇక సెలవు రోజు కోడల్ని కూడా పూజలంటూ హడావిడి చేసి ఇబ్బంది పెట్టడం ఎందుకోయ్ అన్నారు అప్పుడే అక్కడికొచ్చిన మామగారు. తన మనసులోని మాట ఆయనే అనటంతో జలజకు లోపల సంతోషం వేసింది. అవునన్నట్లు తలూపింది మామయ్య గారి వైపు చూస్తూ. అత్తగారి చేతి కాఫీ నెమ్మదిగా సిప్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్న జలజ, ఎలా ఉందమ్మా కాఫీ, పంచదార సరిపోయిందా? రోజు అడిగే విషయమే అయినా అత్తగారి గొంతులోని ఆత్మీయతకు ఒక క్షణం కరిగిపోయి అమృతంలా ఉంది అనాలనుకుంది. కానీ మళ్ళీ అహం అడ్డొచ్చి ఆ పర్లేదు అంది ముక్తసరిగా.
ఇంతలో మామగారు, ధరిత్రి ఒకసారి లారా తల్లి, నా పూజ అయిపోయింది అని పిలవటంతో ఒక పరుగున ఆవిడ వద్దకు వెళ్ళి ఆమె చెయ్యి పట్టి లేపుతూ, జాగ్రత్త అత్తయ్య, నా భుజం మీద చెయ్యి వేయండి అని పదిలంగా ఆమె గదిలోకి నడిపించుకు వెళ్తున్న అత్తగారిని కళ్ళప్పగించి వింతగా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది జలజ. మామగారు అంటున్నారు కోడలతో, నీ పూజ కూడా అయిపోయింది కదా, ఇక ఆ పట్టుచీర మార్చుకుని 4 ఎండుమిరపకాయలు గల్ల ఉప్పట్రా, దిష్టి తీస్తాను. ఎవరిదో ఎందుకు, నా దిష్టి తగిలేలా ఉంది నీకు ఇవాళ. చా ఊరుకోండి అత్తయ్య, మీరు మరీను. అత్తగారి మాటలకు ముసిముసిగా నవ్వుతూ సిగ్గుపడుతున్న తన అత్తగారు ఎందుకో కొత్తగా పెళ్ళై ఆ ఇంట్లో అడుగుపెట్టిన తనకంటే కూడా ఆమె తన అత్తగారికే అంత ప్రాధాన్యమివ్వటం జలజకేమీ నచ్చలేదు. ఇంతలో హాల్లోంచి వినిపించిన మాటలకు తల తిప్పి చూసింది జలజ. హా బాగున్నానన్నయ్యా, ఈరోజు పండుగ కదా, కాలనీలో వెంకటేశ్వర స్వామి గుడికొచ్చాను. ఇక్కడి దాకా వచ్చాను కదా, ప్రసాదం ఇచ్చి మిమ్మల్ని అందరినీ చూసి వెళ్దామని వచ్చాను అంటుంది మామయ్య గారి చిన్న చెల్లెలు నిర్మల. వదిన ఏం చేస్తుందన్నయ్యా అంటూ డైనింగ్ హాల్లో కూర్చున్న తనను పట్టించుకోకుండానే గదిలోకి వెళ్తున్న నిర్మలను చూస్తే ఒళ్ళు మండిపోయింది జలజకు. అమ్మా నిర్మల బాగున్నావా అంటూ గది బయటకొచ్చిన ధరిత్రిదేవి తన పాదాలకు నమస్కరిస్తున్న ఆడపడుచును అక్కున చేర్చుకుంది. ఒక్కదానివే వచ్చావా నిర్మల, మా తమ్ముడు రాలేదా? అటు ఇటు చూస్తూ నవ్వు మొహంతో అడుగుతున్న అత్తగారి వైపు చూసిన జలజ అక్కడి నుంచి లేచి వెళ్ళబోయింది. అంతలో జలజ నిర్మల పిన్ని రా అంది. నువ్వు రావటం జలజ గమనించినట్టుంది నిర్మల అని అత్తగారి సంజాయిషి ఇవ్వటంతో ఒకంత ఆశ్చర్యానికి గురవుతూ తల తిప్పుకుంది. బాగున్నావా జలజ? నిర్మల ఎందుకో మొక్కుబడిగా అడిగినట్టు అనిపించి తలూపి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జలజ. గత 5 సంవత్సరాలుగా జలజ ఆంధ్ర బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తుంది. అందమైనది, తెలివైనది, తన పనితో పై అధికారుల మెప్పు గుర్తింపు పొందిన అధికారిని. కానీ ఇంట్లో ఇలా ఏ ప్రాధాన్యము గుర్తింపు లేకపోవటం, ముఖ్యంగా అత్తగారికున్న ఇంపార్టెన్స్ ముందు తన వెలితెరపోవటం, దాన్ని తట్టుకోవటం జలజ వల్ల కావట్లేదు. ఇదే విషయం తన చిన్ననాటి స్నేహితురాలు తహసీల్దారైన శ్రీలతతో పంచుకుంది. ఒక్క మాట చెప్పు జలజ, నిన్ను ఇంట్లో అందరూ బాగా చూసుకుంటున్నారు కదా, ముఖ్యంగా మీ ఆయన. ఇంటి పెత్తనం అధికారాలు నీ చేతికి రావాలంటే రాత్రికి రాత్రి వచ్చేయవు. కొంతకాలమైన బరువులు బాధ్యతలు మోయాలి, కష్ట నష్టాలు భరించాలి, దానికి ఎంతో ఓర్పు కావాలి. నువ్వు కొంచెం ఆలోచిస్తే ఇప్పుడు మీ అత్తగారు పొందుతున్న ఆ గౌరవం, ఆ స్థానం ఆవిడ ఎన్నో ఏళ్ళ అనుభవాలతో సంపాదించుకుని ఎస్టాబ్లిష్ చేసుకుని ఉంటారనే విషయం మనకు అవగతమవుతుంది. అయినా నువ్వు పెళ్ళయి ఆ ఇంట్లో అడుగుపెట్టి ఎంతో కాలం కాలేదు, అప్పుడే నీకు ఇంత తొందర ఎందుకే? కొంతకాలం పోనివ్వు. నువ్వెలాగో బ్యాంకులో పనిలో సతమతం అవుతూనే ఉన్నావు, మళ్ళీ ఇంటి బాధ్యతలు కూడా ఇప్పుడే నెత్తినేసుకోవటం నీకు అవసరమా చెప్పు? లైఫ్ ఎంజాయ్ చేయవే. నిజానికి నేను నీలాగే అత్తగారింట్లో ఉమ్మడి కుటుంబంలో ఇన్సెక్యూర్గా నాకు ఎలాంటి ఐడెంటిటీ లేదేంటి అని బాధపడేదాన్ని.
అప్పుడు మా అమ్మ ఇదిగో ఇప్పుడు అచ్చు నేను నీకు చెప్పినట్టుగానే చెప్పి నా కళ్ళు తెరిపించింది. అప్పటి నుంచి మా అత్తగారికి ఇచ్చే గౌరవం మా అత్తగారికి ఇస్తాను. ఇంట్లో నాకు ఇష్టమైనట్టుగానే పనులు జరిగేలా చూస్తాను. ఇది ఒక అందమైన అధికారమే కదా. శ్రీలత మాటలు వినడానికి బాగున్నట్టే అనిపించినా కానీ ఎందుకో జలజకు రుచించలేదు. ఒకవేళ నిజంగా శ్రీలత అన్నట్టు తను తన అత్తగారిని చూసి ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వట్లేదు కదా. ఆమె అందం, ఆకర్షణ, మాట తీరు, మంచితనం, మన్నన, వినయం, మామగారి పట్ల కోడలుగా ఆమెకున్న విధేయత, ఆడపడుచుల పట్ల చూపించే ఆదరణ, మరదల పట్ల ఉన్న అభిమానం, మామయ్య గారి కనుసన్నలతో మెలుగుతూ పని వాళ్ళ మీద చూపించే సానుభూతి, ఇంట్లో అందరికీ తలలో నాలుకలా. ఆ మాటకొస్తే తనును ఎంతో ఆత్మీయంగా ప్రేమగా చూసుకుంటారు అత్తయ్య గారు. అయినా తనెందుకో అది కాస్త అతిశయంగా అనిపిస్తుంది. అది నటనేమో అని కూడా అనుమానంగా ఉంటుంది. ఒకవేళ తన అనుమానం తప్పేమో, ఆవిడది నిజంగా ప్రేమస్పందన హృదయమేమో. ఏది ఏమైనా ఆవిడ్ను అటు వాళ్ళ అత్తగారు ధరిత్రి అంటూ ఎత్తుకెత్తు మాణిక్యంలా చూసుకోవటం, ఆడపడుచులు మరదళ్ళు వదినా వదినా అంటూ ఎక్కలేని ప్రాధాన్యమిస్తూ ప్రతి పనిలో ఈమె సలహా తీసుకోవటం, కెనడాలో ఉన్న పెద్ద కొడుకు పెద్ద కోడలు ప్రతిరోజు వీడియో కాల్ నవ్వుతూ ముచ్చరించడం, శ్రీరామ్ కూడా ఇంట్లో ఉన్నంతసేపు అమ్మ అంటూ ఆమె వెంటే తిరగటం, పని వాళ్ళంతా పెద్దమ్మ అంటూ ఆమె పట్ల ఎంతో గౌరవంతో వినయంగా ప్రవర్తించటం, మామగారు కూడా ప్రతి చిన్న విషయం ధరిత్రి అంటూ ఈవిడకు చెప్పే చేయటం తను భరించలేకపోతుందా? అయినా శ్రీరామ్ పెళ్లికి ముందు తనకు చెప్పాడు, అన్నయ్య కెనడాలో సెటిల్ అయ్యాడు, అమ్మా నాన్న నానమ్మ మనందరం కలిసే ఉంటామని. అదే విషయం అమ్మతో చెప్పినప్పుడు, నువ్వసలే ఉద్యోగస్తురాలివి, ఇంట్లో పెద్దవాళ్ళుంటే నీకు కూడా సహాయంగా ఎంతో ధైర్యంగా ఉంటుందిలే అని సపోర్ట్ చేసింది. అప్పుడు తను ఓకే అంది. అప్పుడు తనకు తెలియలేదు కానీ తనకిప్పుడు ప్రత్యక్షంగా అదెంత భరించరానిదిగా ఉంటుందో అర్థమవుతుంది. దీనికి ఏదైనా విరుగుడు ఆలోచించాల్సిందే, ఇంట్లో తన ఉనికిని తెలియజేయాల్సిందే అనుకుంది. తను చేసేది ఏదైనా జాగ్రత్తగా చేయాలి అనే విషయం కూడా అర్థమైంది జలజకు. ఏంటోయ్ ఒక్కదానివే కూర్చొని ఏంటా పరధ్యానం, ఏ లోకంలో విహరిస్తున్నావు? కళ్ళ ముందు చిటికె వేసి అడుగుతున్నాడు శ్రీరామ్. ఆహా ఏం లేదు శ్రీరామ్, ఎంతసేపు అయింది వచ్చి, ఉండు కాఫీ తెస్తా అని కుర్చీలోంచి లేవబోయింది. అదేం వద్దు, కింద తాగే వస్తున్నాను. ఆఫీస్ నుండి రాగానే అమ్మ తన చేతులతో అమృతం లాంటి కాఫీ ఇవ్వటం మనకు అలవాటే కదా. కళ్ళెగరేసి చిత్రంగా నవ్వి, నువ్వు ఇలా రాబోయ్, నా పక్కన కూర్చొని కబుర్లు చెప్పు చాలు, తన చెయ్యి పట్టి లాగుతూ అంటున్న శ్రీరామ్ వైపు చూసి నవ్వుతూ లేసొచ్చి అతని పక్కన కూర్చుని జలజ. ఇంకా ఎంతకాలం అత్తయ్యని ఇలా ఇబ్బంది పెడతావు? కాఫీ ఇవ్వడం లాంటి చిన్న పనుల దగ్గర నుంచి వాళ్ళ అత్తయ్య గారిని చూసుకునే పనుల వరకు ఆవిడ అన్నీ చూసుకోవాల్సి వస్తుంది. నీ పనులు కొన్ని నాకు వదిలే, ఇప్పుడు నేను వచ్చా కదా నీ లైఫ్లోకి, ఈ ఫ్యామిలీలోకి. రామబాణం లాంటి తన మాటలు సాధ్యమైనంత మృదువుగా ఉండేట్టు చూసుకుని జలజ.
తనేనా అసలు ఇలా మాట్లాడుతున్నది? తన గొంతు తనకే చిత్రంగా అనిపించింది. తన నటనకు తనను తనే అభినందించుకుంది. రియాక్షన్ కోసం శ్రీగంట శ్రీరామ్ వైపు చూసింది. Oh really, thank you dear, అమ్మను అర్థం చేసుకున్నందుకు భార్య చేతిలో చెయ్యేసి ప్రేమగా నొక్కుతూ అన్నాడు శ్రీరామ్. జవాబుగా భర్త భుజంపై తల ఆంచి మధురంగా నవ్వింది జలజ. బ్యాంకు నుండి ఇంటికొచ్చిన జలజ బయట వాషింగ్ బేషన్ దగ్గర బల్లున వాంతి చేసుకోవటం గమనించిన మామగారు దరిత్రి, అమ్మ దరిత్రి అని కోడల్ని కేకేసింది. ఏంటత్తయ్యా హడావిడిగా వచ్చిన కోడలతో, అదిగో నీ కోడలు బయట బల్లు బల్లున వాంతి చేసుకుంటున్నది. నువ్వు నానమ్మవు కాబోతున్నావేమో, తీపి కబురు చెబుతుందేమో చూడు కాస్త, చివరి మాటలు గొంతు తగ్గించి అంటూ ముసిముసిగా నవ్వుతుంది మామగారు. అవునా, అయ్యో జలజ బ్యాంకు నుండి వచ్చిన విషయమే నేను గమనించుకోలేదత్తయ్యా అంటూ కోడల దగ్గరికి పరుగున వెళ్ళింది దరిద్రాదేవి. అప్పటికే కళ్ళు మొహం ఎర్రగా కందిపోయి నీరసంగా ఉన్న జలజతో, ఏంటమ్మా ఒంట్లో బాగోలేదా ఆతృతగా అడిగింది. ఏం లేదండి, నిన్న శ్రీరామ్తో హోటల్కి వెళ్ళాను కదా, బయట తిండి సరిపడినట్టు లేదు, అజీర్ణం చేసిందని చెప్పింది. మనసులో ఏంటి అతి వీళ్ళును అనిపించిన బయటకు నవ్వబోయింది. ఉండు ఇలా రా అంటూ కోడలు చెయ్యి పట్టి తీసుకువచ్చి డైనింగ్ హాల్లో కుర్చీలో కూర్చోబెట్టి తన కొంగుతో జలజ మొహం తుడిచింది దరిద్రదేవి. గబగబా పిడికెట్లో గల్ల ఉప్పు తీసుకొచ్చి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అంటూ దిష్టి తీసింది. కాస్త పంచదారతో జీలకర్ర కలిపి ఇవ్వు దరిత్రి, అమ్మాయికి వికారం తగ్గిపోతుంది. లోపల నుండి అత్తగారు కేకేసి చెప్పటంతో గబగబా ఆవిడ చెప్పినట్లు చేసి మంచినీళ్ళు తెచ్చిచ్చింది. ఏంటి వీళ్ళ హడావిడి ఇంత చిన్న విషయానికి అని మనసులోని చిరాకు పడిన జలజ లేచి పైకెళ్ళింది తన గదిలోకి. మామగారు ఊహించినట్లుగానే జలజ నెల తప్పింది. మూడో నెల అని తెలియగానే ఇంట్లో వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆఫీస్ పని మీద టూర్కెళ్ళిన శ్రీరామ్ వెంటనే తిరుగు ప్రయాణమయ్యాడు. ఈ శుభవార్త తెలిసిన దరిద్రాదేవి సంతోషానికైతే పగ్గాలే లేవు. కోడల్ని ఇంకా అపురూపం చేయసాగారావిడ. గర్భసంచి బలహీనంగా ఉంది, బెడ్ రెస్ట్ అవసరమని డాక్టర్ చెప్పటంతో ఎంతో టెన్షన్కు గురయ్యారు దరిద్రాదేవి మామగారు. కానీ అంతగా భయపడవలసిన అవసరం లేదని, విశ్రాంతి తీసుకుంటూ జాగ్రత్తగా ఉంటే సరిపోతుందని డాక్టర్ చెప్పటంతో ఊపిరి పీల్చుకున్నారంతా. దరిద్రాదేవి ఈ విషయం శ్రీరామ్కు చెప్పటంతో ఇక్కడుంటే తోచడం లేదని బ్యాంకుకు వెళ్తానంటుందేమో అని భయపడి లీవ్ పెట్టించి దగ్గరుండి భార్యను వాళ్ళ పుట్టింట్లో దింపి వచ్చాడు శ్రీరాము. మధ్య మధ్య కోడలికి అన్ని రకాల పలహారాలు స్వీట్లు చేయించి పట్టుకెళ్ళి పుట్టింట్లో ఉన్న జలజను చూసి వస్తున్నారు దరిద్రాదేవి. తాము ఘనంగా చేసిన శ్రీమంతానికి అత్తగారు ఆడపడుచులు రకరకాల స్వీట్లు పలహారాలతో కూతురి కంచిపట్టు చీరలు బహుమతిగా ఇవ్వటం చూసి వాళ్ళ అపురూపానికి చూపించే ఆప్యాయతకు ఆనందంతో నోటమాట రాలేదు జలజ తల్లి సుశీలమ్మకు. కూతురు అదృష్టానికి మురిసిపోయారామె. త్వరలోనే పన్నంటి పాపాయికి జన్మనిచ్చింది జలజ.
వాళ్ళింటికి మహాలక్ష్మి వచ్చిందని మురిసిపోయారు దరిద్రాదేవి. బారసాల కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహించారు జలజ పుట్టింటి వాళ్ళు. పాపాయికి మూడో నెల వెళ్ళగానే మంచి రోజు చూసుకుని వచ్చి మళ్ళీ డ్యూటీలో చేరింది జలజ. పాపాయి పనులు చూసుకోవటం కోసం ప్రత్యేకంగా ఆయన పెట్టిన పాపాయి పనులన్నీ ఎక్కువగా దరిద్రాదేవే చూస్తున్నారు. పాపాయి ఆమెను బాగా అలవాటైపోయింది. ఎంతగా అంటే ధరిత్రీదేవి వద్ద ఉంటే జలజ దగ్గరకు కూడా వెళ్ళట్లేదు. తన పాపాయి తనకు దూరం అవుతుందేమని బలమైన భావన జలజను తెలియని భయానికి లోను చేస్తుంది. అత్తగారి పట్ల అసహనానికి గురి చేస్తుంది. ఆమె బుర్ర మళ్ళీ చురుగ్గా ఆలోచించడం మొదలుపెట్టింది. ఏమిటి సమస్యకు పరిష్కారం? వీళ్ళను దూరంగా ఉంచటమే ఏకైక పరిష్కారంగా తోచింది జలజకు. అనుకున్నది తడువుగా ఆ ఇంటికి దగ్గరగా ఎప్పుడో శ్రీరామ్ కొన్న ప్లాట్లలో ఇల్లు కట్టుకోవడానికి పథకం రచించింది. ఆమె మనసులో రూపుదిద్దుకున్న మరో ఆలోచన గూర్చి ఎంత మాత్రం తెలియని శ్రీరామ్ ఇప్పుడున్న ఇల్లు సరిపోవటం లేదని, ఎవరైనా ఎక్కువ అతిథులు వస్తే ఇబ్బందిగా ఉందని, చిన్న చిన్న కుటుంబ ఫంక్షన్లు నిర్వహించుకోవటానికి కూడా అనువుగా లేదని చెప్పిన భార్య మాటల్లో నిజం ఉండడంతో అన్ని హంగువాతో తన ఓపెన్ ప్లాట్లో పెద్ద ఇల్లు కట్టడానికి కన్విన్స్ అయ్యాడు శ్రీరామ్. జలజ తల్లిదండ్రులతో కుటుంబ సభ్యులతో ఈ విషయం మాట్లాడతానని మాటిచ్చాడు. అన్నట్టుగానే వారితో మాట్లాడిన శ్రీరామ్ ఈ విషయంలో వాళ్ళకి ఎలాంటి అభ్యంతరాలు లేకపోవడంతో మంచి రోజు చూసి ఇంటి పనులు మొదలుపెట్టారు. ఏడాది తిరగకముందే ఇల్లు కట్టడం పూర్తి కావటం, గృహప్రవేశం అయిపోవడం జరిగింది. దరిద్రాదేవి దంపతులు పీటల మీద కూర్చొని వాస్తు పూజ, లక్ష్మీ పూజ, సత్యనారాయణ వ్రతం నిర్వహించగా గృహప్రవేశం బంధువుల కోలాహలంతో ఘనంగా సందడిగా జరిగింది. అప్పటికే కోడలు మాటల ద్వారా ఆమె ప్రైవసీ కోరుకుంటుందని గ్రహించిన దరిద్రాదేవి, అమ్మ ఇక మీ సామాన్లన్నీ సర్దుకోండి, మంచి వాళ్ళు ఎవరైనా దొరకగానే ఈ ఇల్లు కిరాయికి ఇచ్చేద్దాం అని శ్రీరామ్ అన్నప్పుడు అసలు విషయం నెమ్మదిగా చెప్పారు దరిద్రాదేవి. తమకు ఎన్నో ఏళ్లుగా ఈ పాత ఇల్లు అలవాటైందని, ఇల్లు మారితే నానమ్మ చాలా ఇబ్బంది పడతారని, అందుకే కొంతకాలం తర్వాత చూద్దామని చెప్పటం విని హతాశుడయ్యాడు శ్రీరామ్. అదేంటమ్మా, అంత పెద్ద ఇల్లు అన్ని సౌకర్యాలతో కట్టించింది మిమ్మల్ని ఇక్కడ ఉంచడానికా? కోపంతో అంటున్న అతని కళ్ళు ఎర్రబడి ముక్కు పూటలు అదురుతున్నాయి. మిమ్మల్ని వదిలి మేం వేరుగా వెళ్ళిపోవడం ఏంటి? అయితే మేము కూడా వెళ్ళాం, ఎక్కడున్నా అందరం కలిసే ఉందాం మొండిగా అంటున్న శ్రీరామ్ దగ్గరకు వచ్చి సముదాయించారు దరిద్రాదేవి. వేరుగా ఎక్కడికి వెళ్తున్నారు నాన్న? 10 ఇళ్ళ అవతల ఉన్న ఇల్లు మనకు దూరమా? రోజు మీరు రావచ్చు పోవచ్చు, మేము రావచ్చు. అన్ని సౌకర్యాలతో చక్కగా కట్టుకున్న శాస్త్రోక్తంగా పూజలు చేసిన ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చెయ్యాలరా నాన్న అంటూ కొడుకును ఒప్పించింది దరిద్రాదేవి. తల్లి బలవంతం మీద అయిష్టంగానే భార్య పాపాయితో కొత్త ఇంట్లో మారాడు శ్రీరాము. దరిద్రాదేవి వచ్చి కొత్త ఇంట్లో సామాన్లన్నీ దగ్గరుండి సర్దించి వెళ్ళారు. జలజ తన ఇష్టాలకు అనుగుణంగా అధునాతన ఫర్నిచర్తో ఇంటీరియర్ డిజైన్ చేయించుకుంది. తన పాచిక పారినందుకు జలజకు చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఇది తన ఇల్లు అనే భావన ఆమెను తన్మయానికి గురిచేస్తుంది. ఇక ముందు ఎంచక్కా తను, శ్రీరామ్, పాపాయి, ఇక తమ చిన్న కుటుంబం ఆనందంగా హాయిగా కావలసినంత ప్రైవసీ. ఈ ఆలోచనే ఆమెను వివస్త్రాల్ని చేస్తుంది. ఉద్యోగరీత్యా నెలలో సగం రోజులు టూర్లకెళ్లే శ్రీరామ్కు ఇంకా కొత్త ఇంట్లో అలవాటు కావటం కష్టంగా ఉంది. లంకంత ఇల్లు, పనివాళ్ళు, వంట ఆవిడ, ఆయా, వాచ్మెన్ ఉన్నా అంత పెద్ద ఇంట్లో శ్రీరామ్ లేనప్పుడు పాపాయితో బిక్కుబిక్కుమంటూ భయం భయంగానే గడుపుతుంది జలజ. పైగా ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుండి క్రమంగా శ్రీరామ్ ప్రవర్తనలో మార్పును గ్రహించింది జలజ. మనిషిలో ఇదివరకు ఉత్సాహం కానీ కళ కానీ లేవు. ముఖ్యంగా తన పట్ల అతని నిర్లిప్తత, ముభావం జలజను బాధిస్తుంది. తనను ఎంతో ప్రేమగా చూసుకునే శ్రీరామ్ ఇలా మారిపోవటం జలజ భరించలేకపోతుంది. పైగా ఏ వ్యసనాలు లేని శ్రీరామ్ అప్పుడప్పుడు ఇంటికి తాగి రావటం కూడా ఆమెను కలవరపరుస్తుంది. ఇదిలా ఉంటే అత్తగారింట్లో అందరితో ఆమె సంబంధాల్లో పెద్దగా మార్పు లేకున్నా తన కోరికను అర్థం చేసుకుని తనకు అనుకూలంగా తన భర్త శ్రీరామ్కు నచ్చచెప్పి తనపైన ఎలాంటి అపవాదు రాకుండా సమస్యను తేలికగా పరిష్కరించిన అత్తగారి పట్ల మనసులో కొంతమేర గౌరవభావన, కృతజ్ఞత ఏర్పడ్డాయి జలజకు. పైగా పనిలోకి ఆయ రానప్పుడల్లా పాపాయిని అత్తగారి దగ్గరే వదిలి బ్యాంకుకి వెళ్తుంది. ఆ రోజు కూడా ఆయకి జ్వరం అని పనిలోకి రాలేదు. అత్తగారి దగ్గర పాపాయిని వదిలి వెళ్దామనుకుంది. కానీ అత్తగారు మామగారు ఊరెళ్లారు, సాయంత్రానికి గాని రారు అని తెలిసింది. తనకేమో ఆ రోజు బ్యాంక్లో ఇన్స్పెక్షన్ ఉంది, తప్పనిసరిగా వెళ్ళవలసిన పరిస్థితి. సమయానికి శ్రీరామ్ కూడా ఊళ్ళో లేడు. ఏం చేయాలో తోచలేదు. స్నేహితురాలు శ్రీలతకు ఫోన్ చేసి ఆ ఒక్క రోజుకి వాళ్ళ ఆయను పంపించమని అడిగింది. ఆయ అందుబాటులో లేదు, కానీ వాళ్ళ డ్రైవర్ తమ్ముడు 20 ఏళ్ల నిరంజన్ అప్పుడప్పుడు తమ బాబును చూసుకుంటాడని, కావాలంటే అతన్ని పంపించగలనని చెప్పింది శ్రీలత. గత్యంతరం లేని పరిస్థితిలో సరే అంది జలజ. ఆ పిల్లాడు రాగానే జాగ్రత్తలన్నీ చెప్పి పాపాయిని అప్పగించి మధ్య మధ్య లోనికెళ్ళి పాపాయిని చూస్తూ ఉండమని బయట ఉన్న వాచ్మెన్కు చెప్పి అన్యమనస్కంగానే బ్యాంకుకు బయలుదేరింది జలజ. పొలం పనుల మీద ఊరెళ్ళిన దరిద్రాదేవి దంపతులు వెళ్ళిన పని పూర్తి కాకపోవటంతో వెంటనే వెనుదిరిగారు. రాగానే దరిద్రాదేవి ముందు గబగబా వంట పని ముగించి అత్తగారికి భర్తకి వడ్డించి తన ఎంగిలి పడ్డాననిపించి కొత్తింటికి బయలుదేరింది. పొద్దున కోడలు ఫోన్ చేసినప్పటి నుండి ఆమె మనసు మనసులో లేదు. ఆయా రాలేదని, తనకు లీవ్ పెట్టే పరిస్థితి లేదని జలజ చెప్పటం, సమయానికి తాను ఊళ్ళో లేకపోవటం ఆమెను ఆందోళనకు గురిచేసింది.
పాపాయి ఎలా ఉందో ఎవరో కొత్త మనిషి అని చెప్పింది కోడలు. ఆలోచిస్తూ వడివడిగా నడుస్తుంది ధరిత్రాదేవి. గేటు బయట వాచ్మెన్ రాజాసింగ్ స్టూల్ మీద కూర్చొని ఉన్నాడు. తనను చూసి లేచి నిలబడి సెల్యూట్ చేస్తున్న రాజాసింగ్తో పాపాయి పడుకుందా అడిగింది ఆతృతగా. హా అమ్మా, పాపాయిని చూసుకోవటానికి ఓ పిల్లగాడొచ్చిండు ఇయాల. వంట ఆమె పని వాళ్ళు వెళ్ళిపోయారు. మెయిన్ సాబ్ బ్యాంకుకు వెళ్ళారు చెప్పాడు. అవునా ఒక్క ఉదుటిన లోనికెళ్ళింది ధరిత్రాదేవి. దగ్గరగా వేసి ఉన్న మెయిన్ డోర్ తలుపు తీసుకుని హాల్లోకి వెళ్ళేసరికి ఉండుండి పాపాయి చిన్నగా గుక్కపెట్టి ఏడుస్తున్న శబ్దం. చుట్టూ చూసింది. ఆ శబ్దం పైన గది నుండి వస్తుందని అనిపించి గబగబా మెట్లెక్కి పైకెళ్ళి బెడ్రూమ్ తలుపును ఒక్కసారిగా బలంగా తోసింది. బెడ్ మీద వెల్లకిలా పడుకొని గుక్కపెట్టి ఏడుస్తుంది పాపాయి. పాపాయి మీదకు వంగి ఉన్న నిరంజన్, ఏం చేస్తున్నావు పెద్దగా అరుస్తూ వెనక నుండి నిరంజన్ కాలర్ పట్టి బలంగా లాగింది ధరిత్రిదేవి. ధరిత్రిదేవి రాకను ఏమాత్రం ఊహించని నిరంజన్ అయోమయంగా లేచి నించున్నాడు. వాచ్మెన్ అని గట్టిగా పిలుస్తున్న ధరిత్రాదేవిని ఆందోళనగా అక్కడే ఉన్న ఇనుపరాడ్తో తలపై బలంగా మోది పరుగు లంఘించుకున్నాడు నిరంజన్. లోపల నుంచి అరుపులు వినిపించడంతో ఏం జరిగిందో తెలియక పరిగెత్తుకొచ్చిన వాచ్మెన్కి చంకన పాపాయితో స్పృహ తప్పి నేలపై పడి ఉన్న ధరిత్రదేవిని చూడగానే జరగరానిదేదో జరిగిందని అర్థమైంది వాచ్మెన్కి. జోబులో నుండి మొబైల్ తీసి వెంటనే జలజకు ఫోన్ చేశాడు. హాస్పిటల్లో బెడ్ మీద తలకట్టుతో స్పృహ లేకుండా పడి ఉన్న ధరిత్రదేవి పక్కనే స్టూల్ మీద కూర్చొని అచేతనంగా ఉన్న ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని చెంప కానించుకుంది జలజ. ఆమె కళ్ళు ధారాపాతంలో వర్షిస్తున్నాయి. తన అత్తయ్య గారిని ఎన్నెన్ని మాటలంది, లెక్కలేనన్ని సార్లు ఆమె మనసును కష్టపెట్టింది, ఈసడించుకున్నది. ఆమెను గంజిలో ఈగలా తీసిపారేసిన సందర్భాలన్నీ జలజ గుర్తొచ్చాయి. అయినా ఆవిడ తనను పల్లెత్తి మాట అనేవారు కాదు. ఎన్ని భూకంపాలు బద్దలయ్యేవో ఆమె హృదయంలో. నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు. నదిలా ప్రవహిస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూనే ఉంది జలజ. అత్తయ్య గారి గొప్పతనాన్ని గ్రహించటానికి, ఒప్పుకోవడానికి ఎప్పుడు తన అహం అడ్డుపడుతూ ఉండేది. తన అసహనమే తనలోని మనిషితనాన్ని అణిచివేసేది. మీరు మా పాలిట దేవత అత్తయ్య, ఈరోజు మీరు లేకుంటే అంటున్న జలజలో ఆపుకోలేని దుఃఖం కట్టలు తెంచుకుంది. ఒక్కసారిగా తల్లి అన్న మాటలు జలజ గుర్తొచ్చాయి. నువ్వే జన్మలో ఏ నోము నోచుకున్నావో జలజ, దేవతల కుటుంబంలో పడ్డావు. ఆ మాట అక్షరాల నిజం. మామగారు ఆప్యాయత కురిపించే ఆడపడుచులు, జల్లు డియర్ అంటూ తనను ప్రేమ జల్లుతో తడిపేసే భర్త, ఇలాంటి కుటుంబాన్ని పొందడం నిజంగా పూర్వజన్మ సుకృతమే. ఎన్నో పూజలు నోములు చేస్తే గాని అలాంటి అదృష్టం లభించదు ఎవరికైనా. ఆ ప్రేమ, ఆప్యాయత, అనురాగం, మంచితనం గ్రహించలేని, గుర్తించలేని మూర్ఖత్వం తనదే. వీళ్ళందరినీ కాదనుకుని తనకు ఏదో గుర్తింపు, అస్తిత్వం లేదని, ఇంట్లో పెత్తనం లేదని అర్థం లేని ఐడెంటిటీ క్రైసిస్తో బాధపడుతూ వేరే కాపురం పెట్టిన తనకు ఆలస్యంగానే కళ్ళు తెరిపించిన ఆ భగవంతుడికి జలజ మనసారా కృతజ్ఞతలు అర్పించింది. భగవాన్, అత్తయ్య గారిని చల్లగా చూడు. ధారాపాతంగా కారుతున్న కన్నీళ్లు తుడుచుకోవటం కూడా మైమర్చిపోయింది జలజ. అలా ఎంతసేపు ఏడుస్తూ కూర్చుందో ఆమెకే తెలియదు. డాక్టర్ వచ్చి దరిద్రాదేవికి స్పృహ వచ్చిందని, ప్రమాదం తప్పిందని చెప్పటంతో అందరి మొహాల్లో ఆనందం వెల్లివిరిసింది. పాపాయి కూడా క్రమంగా షాక్ నుంచి కోలుకుంటుంది. అయినా ఇంకా నిద్రలో ఉలిక్కిపడి ఏడుస్తూనే ఉంది. జలజ తల్లి సుశీలమ్మ పాపాయిని చూసుకుంటుంది. ఆ రోజు ధరిత్రీదేవి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవుతున్నారు. భర్త, కొడుకు, కూతుళ్ళు, కోడలు, సుశీలమ్మ అందరూ ఆమె దగ్గరే కూర్చొని ఉన్నారు. అత్తయ్య గారు, మన ఇంటికి వెళ్దాం అంది జలజ. ఆమె మాటలకు అందరూ తల తిప్పి చూశారు ఆశ్చర్యంగా. ప్లీజ్ అత్తయ్య గారు, మీరొస్తే పాపాయి త్వరగా కోలుకుంటుంది. ఈ విధంగానైనా ఆమెను తన ఇంటికి రప్పించుకోవాలని జలజ ఆశ, ఆలోచన. ధరిత్రీదేవి ఏం మాట్లాడకుండా తల తిప్పుకోవటంతో నీళ్లు నిండిన కళ్ళతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది జలజ. సోఫాలో పాపాయి నిద్రపుచ్చుతున్న సుశీలమ్మ ఒళ్ళో తల పెట్టుకుని బావురుమంది జలజ. అమ్మా, నువ్వు కూడా నాతో ముభావంగా మాట్లాడుతున్నావు. నేను చేసిన తప్పే కాదనను. బంగారం లాంటి మనసున్న అత్తయ్య గారిని ఎంతగానో క్షోభ పెట్టాను. మంచి కుటుంబాన్ని కాదనుకొని ఎండమావి లాంటి ఏకాంతం కోసం పరుగులు తీశాను. తప్పు తెలుసుకున్నాను. ఇప్పుడు చెప్పమ్మా, నేనేం చేస్తే మళ్ళీ నా కుటుంబం నాకు దక్కుతుంది? ఏం చేస్తే మళ్ళీ మేమంతా ఒక్కటిగా కలిసి ఉండగలం? ప్లీజ్ అమ్మా చెప్పు. నేనెంతో ఆత్మీయంగా పాపాయిని ప్రాణంగా చూసుకునే మా అమ్మగారు, అత్తయ్య గారు, మామయ్య గారు, ఆడపడుచులు వీళ్ళంతా నాకు కావాలమ్మా. నన్ను ప్రేమానురాగాల్లో ఓలలాడించే నా మునుపటి శ్రీరామ్ నాకు కావాలమ్మా. చెప్పమ్మా, నేనేం చేయాలి? మీరేం చేయమన్నా చేస్తాను. కళ్ళు తుడుచుకుంటూ బేలగా ఆర్తంగా అడుగుతున్న జలజను చూసి సుశీలమ్మ కడుపు తరుక్కపోయింది. కూతుర్లో వచ్చిన మార్పు, ఆ మార్పును ప్రతిబింబించే ఆమెలోని ఆవేదన చూశాక సుశీలమ్మలోని తల్లి మనసు తల్లడిల్లిపోయింది. సుశీలమ్మ కళ్ళు చెమ్మగిల్లాయి. కూతురి తలను ప్రేమగా నిమిరి దగ్గరకు తీసుకుంది. స్వయంగా నువ్వే వెళ్ళి మా అమ్మగారిని, ముఖ్యంగా మీ అత్తయ్య గారి పాదాలు పశ్చాత్తాపం నిన్న నీ కన్నీళ్లతో కడిగి క్షమించమని అడుగు. సుశీలమ్మ మాటలు పూర్తి కాకుండానే, అప్పుడైనా అత్తయ్య గారు వస్తారంటావా అమ్మా? కన్నీళ్లతో మెరుస్తున్న జలజ కళ్ళలో ఆశ కొట్టి తెచ్చినట్టు కనిపించింది. తప్పకుండా, ఎందుకంటే కుటుంబ విలువలకు ప్రాధాన్యమిచ్చే గొప్ప స్వభావం, సంస్కారం కలిగిన మహోన్నత వ్యక్తి ధరిత్రీదేవి. ఈ కోవకు చెందిన వాళ్లకు కోపతాపాలు, ఈర్ష్య అసూయాలు, క్రోధ ప్రకోదాలు జయించే శక్తి సామర్థ్యాలుంటాయి.
వీళ్ళు ఆత్మీయత అనుబంధాలతో అల్లుకునే కుటుంబాలకు మూల స్తంభాలుగా ఉంటారు. ఈ ఆధునిక కృత్రిమ యాంత్రిక జీవనంలో ధరిత్రీదేవి లాంటి వాళ్ళు ఇంటికొకలుంటే చాలు. చిన్న చిన్న కారణాలకే విచ్ఛిన్నం అవుతున్న ఈనాటి కుటుంబాలకు మంచి రోజులు వచ్చినట్టే. ధ్వంసం అవుతున్న రాగానుబంధాలను పునరుద్ధరించేది ధరిత్రీదేవి లాంటి వాళ్ళేనమ్మా. ఇలాంటి వాళ్ళెప్పుడూ అలవి కాని ఓర్పు నేర్పులతో కుటుంబాల్లో ఆనందాల హరివిల్లు విరబూయటానికి అలంబనగా నిలుస్తారు. మెరుస్తున్న కళ్ళతో చెబుతున్న సుశీలమ్మ ఒక క్షణం ఆగి కూతురు కళ్ళలోకి చూశారు. జలజ కళ్ళు ఆశగా మెరిశాయి. నాకు అర్థమైందమ్మా, నేను చేసిన తప్పును నేనే సరిదిద్దుకుంటాను. అత్తయ్య గారిని ఎలా ఒప్పించాలో నాకు తెలిసింది. ఇప్పుడే వెళ్ళి దగ్గరుండి అత్తయ్య గారి వాళ్ళందరినీ మన ఇంటికి తీసుకొస్తాను దృఢంగా నిశ్చయంగా అంటూ కారు తాళాలు తీసుకుని వడివడిగా బయటకు నడుస్తున్న కూతుర్ను తృప్తిగా చూశారు సుశీలమ్మ. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.